Hi friends, welcome to Amruth Talks. ఈరోజు మన అంశం, ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి భయాందోళన కలిగించేటువంటి ఆందోళన కారణమైన ఒక వార్త. ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేస్తామని చెప్పి కూడా private hospital associations, private medical associations ఒక ప్రకటన జారీ చేసాయి. ఈ ప్రైవేట్ హాస్పిటల్ అసోసియేషన్స్ ఏవైతే వాళ్ళ అసోసియేషన్ మెంబర్షిప్గా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న private hospitals, private medical college అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో కూడా బంద్ చేస్తామని చెప్పి తెలియజేశారు. ఈరోజు ఈ వార్త విన్న తర్వాత కూడా ప్రతి ఒక్కరూ ఆందోళన చెందే పరిస్థితి. ఎందుకంటే ఇటీవల ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 1000 రూపాయలు దాటిన తర్వాత కూడా ఆరోగ్యశ్రీలోకి తీసుకొని వచ్చారు. అదేవిధంగా చిన్న జబ్బుల నుంచి కూడా పెద్ద జబ్బులు కూడా ఆరోగ్యశ్రీలు తీసుకొచ్చారు. ఇవన్నీ మంచి. ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ అనేది ఎంత ఉపయోగపడుతుందో గ్రామీణ స్థలంలో కూడా తెలుసు. ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నటువంటి కొన్ని హాస్పిటల్స్ కేవలం వాళ్ళకి నిర్దిష్ట సమయంలో డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి ఒక నెల్లూరు నగరాన్ని ఉదాహరణగా తీసుకుంటే గత 5 ఏళ్ల క్రితం ఎన్ని హాస్పిటల్స్ నెట్వర్క్ పరిధిలో ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని హాస్పిటల్స్ నెట్వర్క్ పరిధిలో ఉన్నాయి. కేవలం వాళ్ళకి నిర్దిష్ట సమయంలో డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళు ఈరోజు హాస్పిటల్స్ ఈ యొక్క ఆరోగ్యశ్రీలోంచి వెళ్ళిపోయి వాళ్ళు ప్రైవేట్లోనే చూస్తాము, మేము ఆరోగ్యశ్రీలో చూడమని చెప్పి కూడా వాళ్ళు ఒక ధోరణికి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఆ ప్రజలు ఆందోళన చెందేది అనుకోని దురదృష్టవశాత్తు జరిగేటువంటి యాక్సిడెంట్లు కావచ్చు, ట్రామా కేసులు కావచ్చు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కావచ్చు, కొన్ని వేరే విధమైనటువంటి ప్రమాదకరమైన జరిగినప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోయినా కేవలం ఒక ఆరోగ్యశ్రీ కార్డుతో వైద్యం పొంది మరీ తిరిగి కోలుకునే దానికి కూడా పేషెంటు ఈ యొక్క ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ జరిగిన తర్వాత కానీ ఆరోగ్యశ్రీలో ఉన్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొద్ది రోజులు అతను ఏ పని చేయలేడు కాబట్టి అతను కొంత అమౌంట్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ప్రజల మంచి కోసం తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజల లబ్ధి కోసం, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర ప్రజల ఆరోగ్య రీత్యా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ప్రభుత్వాలు ఒక 1500 కోట్ల రూపాయల డబ్బులు ఇవ్వకపోవడం, ఈ 1500 కోట్లు అనేది పెద్ద అమౌంట్ కాదు. మీరు విడుదల చేసేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, మీరు విడుదల చేసేటువంటి కాంట్రాక్ట్ బిల్లులు కావచ్చు, మీరు విడుదల చేసేటువంటి వివిధ కార్యకలాపాలకు కావచ్చు, మీరు విడుదల చేసేటువంటి కొన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టులకు కావచ్చు, కొన్ని వేల కోట్ల రూపాయలు మీరు రిలీజ్ చేస్తారు. ఇప్పుడు ఈ రోజుకి ఒక్కసారిగా 1500 కోట్లు ఒక నెల ముందు, ఒక 2 నెలల ముందు జరిగినటువంటి ఈ యొక్క విడుదల చేసిన బకాయిలు కాదు ఇవి. ఈ గత ఏడాది నుంచి కూడా రిలీజ్ చేయాల్సిన బకాయిలు మీరు విడుదల చేయని కారణంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. మేము ప్రభుత్వాలను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు మా కోసమే పనిచేస్తున్నారు, మా శ్రేయస్సు కోసమే 24 గంటలు పనిచేస్తున్నటువంటి మీరు మాకు ఏది అత్యవసరం, ఏది మాకు ప్రయారిటీ ఉందనేది దానికి మీరు ముందు అమౌంట్ కేటాయించిన తర్వాత మిగిలిన వాటికి కేటాయించాలా? ఈ రోజు ఒక దగ్గర ఒక బిల్డింగ్ కట్టడానికి ఒక 100 కోట్లు, 200 కోట్లు శాంక్షన్ చేస్తున్నారు. ఈ రోజు ఆ బిల్డింగ్ కట్టకపోయినందువల్ల అంత పెద్ద నష్టం ఏం జరగదు. కానీ రాష్ట్ర ప్రజలకి అత్యవసరం ఏదైతే నిత్యావసర సరుకులు ఎలాగో ఈరోజు ఆరోగ్యశ్రీ కూడా one of the part of human లైఫ్గా ఈరోజు ఉంది. ఈ ఆరోగ్యశ్రీకి డబ్బులు ఆపేయడం అనేది ఇది చాలా దురదృష్టకరం. ఇకనైనా ప్రభుత్వాలు, రాబోయేటువంటి ప్రభుత్వాలు కానీ గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలకు ఏదైతే అత్యవసరం ఉందో వాటికి ముందు ప్రయారిటీ ఇచ్చిన తర్వాత మాత్రమే మిగిలిన వాటికి సంక్షేమ పథకాలకు కూడా ముందు ఆరోగ్యం బాగుంటే ముందు రాష్ట్ర ప్రజలు బాగుంటారు. ఈ ఆరోగ్యంగా బాగుండాలన్నప్పుడు వాళ్ళకి అవసరమైనటువంటి డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చినట్లయితే మీరు ఈరోజు వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతారు. మేము ఇంకోటి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఏందయ్యా అంటే, క్లినికల్ కేర్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం కానీ, AP allopathic private medical act ప్రకారం కానీ, వీటి ప్రకారం కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే నిర్వహిస్తున్నారో అవి అగ్గిపెట్టె లాంటి ఒక చిన్న చిన్న భవంతుల్లో హాస్పిటల్స్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ కనీసం ప్రభుత్వం చెప్పినటువంటి కొన్ని అర్హతలు కూడా పాటించకుండా ఎవరినంటే వాళ్ళని ఇటు మెడికల్ షాప్లో ఎవరినంటే వాళ్ళని పెట్టుకోవడం, ల్యాబొరేటరీలు ఎవరినంటే వాళ్ళు పెట్టుకోవడం, సరైనటువంటి ల్యాబొరేటరీలు లేకుండా సరైనటువంటి వ్యవస్థ లేనటువంటి ఈ హాస్పిటల్స్ కూడా ఈరోజు ప్రభుత్వాన్ని వ్యతిరేకించి ప్రభుత్వానికి ఒక హుకుం జారీ చేసే స్థాయికి ఎదిగాయంటే అది మీరు చేసినటువంటి నిర్లక్ష్య ధోరణి వల్ల ఈరోజు జరిగిందని చెప్పి కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు విజిలెన్స్ అధికారులను ఉపయోగించుకొని, అదేవిధంగా డిఎంహెచ్ఓ అధికారులను ఉపయోగించుకొని, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ను ఉపయోగించుకొని కానీ మీరు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నారో వాటన్నిటి మీద కూడా దాడులు నిర్వహించి అవి నియమ నిబంధనలకు విరుద్ధంగా కానీ ఉంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళని మీరు ఈరోజు కానీ వాళ్ళు చేసిన తప్పిదాలను కానీ మీరు ఈరోజు ప్రభుత్వం కానీ పసిగట్టి వాటిని కానీ మీరు అరికట్టి ఉంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ అనేవి అక్రమంగా డబ్బులు వసూలు చేసి కొన్ని కోట్ల రూపాయలకి వాళ్ళు ప్రభుత్వాన్ని ఈరోజు ఒక హుకుం జారీ చేసే పరిస్థితికి ఈరోజు ఏర్పడింది. ఇకనైనా మేము కోరుకునేది ఒకటే, దయచేసి ఈ యొక్క ఆరోగ్యశ్రీకి ఏదైతే ఉన్నాయో నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధిలో, ఆ నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధి అన్నింటికి కూడా వెంటనే డబ్బులు విడుదల చేసి ప్రభుత్వ ఆరోగ్య దృష్ట్యా, ప్రజల ఆరోగ్య దృష్ట్యా, ప్రజల శ్రేయస్సు దృష్ట్యా మీరు వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళందరూ కూడా వెంటనే డబ్బులు విడుదల చేసి భవిష్యత్తులో ఇటువంటి ఆందోళన చెందకుండా కూడా మీరు చూడాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో కనీస నియమ నిబంధనలు పాటించకుండా వ్యవహరిస్తూ ప్రభుత్వ కనీస నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ కొన్నింటి మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.